హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సోరకాయ పులుసు అయితే పెడుతున్నాను. సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఎప్పుడైనా లిక్విడ్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే లిక్విడ్ ఫుడ్ కొంచెం లిక్విడ్గా తీసుకోవడం వల్ల మనకు హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ నేను సోరకాయలను అయితే ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. అలానే నేను ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే పీసెస్ లాగా కూడా వేసుకోవచ్చు. పేస్ట్ వేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది, అంటే పులుసు చిక్కదనం వస్తుంది. అందుకే నేను ఇది ఇక్కడ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీకి అయితే. ఇది మంచిగా ఫ్రై అయిపోయాక, అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. లేదు మీరు మిక్సీకి వేసేటప్పుడే అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఆనియన్ పేస్ట్ చేసుకునేటప్పుడే ఈ పచ్చిదనం పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్ పైకి తేరాక అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మంచిగా ఫ్రై అయితే మనకు ఫ్లేవర్స్ అనేది బాగా యాడ్ అవుతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకోండి. కలిపేసినాక మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనకు సొరకాయ ముక్క అనేది కొంచెం మెత్తగా అవ్వాలి. ఆ తర్వాతనే మనం చింతపులుపు అనేది యాడ్ చేయాలి. తర్వాత లేదు అనుకుంటే మనకు అసలు సొరకాయ ముక్క ఉడకదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం సొరకాయ అనేది సాఫ్ట్ కావాలి. సొరకాయ ముక్కలు కొంచెం ఇలా ఉడికిపోయాక ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత పులుపు అయితే మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. ఇది ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. మనము ఆల్రెడీ మనం ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం మసాలాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం మసాలా వేసుకుందాం. కొంచెం కొబ్బరి పొడి, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి, అలానే కొంచెం చక్కెర, ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ ఒకసారి ఆనియన్తో పాటు మసాలా వేసుకుంటే ఆ ముక్కకు పడుతుంది. పులుసుతో పాటు వేసుకుంటే ఈ పులుసులో కూడా ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇలా వేసేసి మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. మనకు మంచిగా మగ్గిపోయి ఇలా చిక్కదనం వచ్చే వరకు మంచిగా మగ్గాలి. చూసారా, మనకు సోరకాయ ముక్క సూపర్గా ఉడికింది. అంతే, మన సోరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. Thank you for watching.